అలాగే వినాలి, ఇలా చూడాలి. ఈ నెల వచ్చే వారం కాక పై వారం బైబిల్ మిషను చెప్పండి ఎనభై ఏడవ యాడ్ యాడ్ రెడీ, ఎనభై ఏడవ యాడ్ రెడీ పెట్టు. మహాసభలు మీరందరూ మేమందరం వెళ్ళిపోతున్నాం, మన సంఘాలన్నీ బయలుదేరుతున్నాయి. ఎక్కడికే? గన్నవరం, విజయవాడ గన్నవరం. బోలో యేసు మహారాజుకో. వస్తారా మీరు? వస్తారా మహాసభలకు? వస్తారా? వస్తారా మీరు? వస్తారా మహాసభలకు? వస్తారా? బోలో యేసు మహారాజుకో. మీరందరూ వస్తాము వస్తామని పాడండి, నేను వస్తారా అని పాడతాను. వస్తారా మీరు? వస్తారా మహాసభలకు? వస్తారా? వస్తారా మీరు? వస్తారా మహాసభలకు? వస్తారా? వస్తాము మేము వస్తాము మహాసభలకి వస్తాము మేము వస్తాము మహాసభలకి. చేతులెత్తి చూస్తారా మీరు? చూస్తారా మహాసభలను? చూస్తారా? చూస్తారా మీరు? చూస్తారా మహాసభలను? చూస్తాము మేము చూస్తాము మహాసభలని చూస్తాము మేము చూస్తాము మహాసభల. బోలో యేసు మహారాజుకో రాజుకో. అందరూ సిద్ధపడండి. వీలైతే ఇరవై తొమ్మిదో తేదీన మీటింగ్స్ ఇరవై ఎనిమిదికే వచ్చేసేటట్లుగా, ఇరవై ఏడే బయలుదేరేటట్లుగా చూడండి. ఆఖరికి ఒకసారి పాడదాం. అమ్మగారిని పాడుతున్నా, వస్తారా మీరు? వస్తారా మహాసభలకి? వస్తారా? వస్తారా మీరు
మహాసభ వస్తా వస్తాము మేము వస్తాము మహాసభలకు వస్తాము, వస్తాము మేము వస్తాము మహాసభలకు వస్తాము.
మహాసభలకి? బోలో యేసు మహారాజుకు. నేను వస్తానంటే అమ్మగారు వస్తానని నన్ను తీసుకెళ్తారో తీసుకెళ్ళరు. చూస్తారా మీరు? చూస్తారా మహాసభలని? చూస్తారా? వస్తారా మీరు? చూస్తారా మహాసభలని? చూస్తారా?
చూస్తాము మేము చూస్తాము మహాసభలను చూస్తాము, చూస్తాము మేము చూస్తాము మహాసభలను చూస్తాము.
చేస్తారా మీరు? చేస్తారా? దైవ ప్రార్థనలు చేస్తారా? చేస్తారా మీరు? చేస్తారా? దైవ ప్రార్థనలు చేస్తారా?
చేస్తాము మేము చేస్తాము దైవ ప్రార్థనలు చేస్తాము, చేస్తాము మేము చేస్తాము దైవ ప్రార్థనలు చేస్తాము.
అమ్మా పత్రిక పత్రిక పాప, కొంతమంది పత్రికలు తీసుకోండి, ఈ పత్రిక పట్టుకోండి. ఎట్లా మీ దగ్గర ఉన్నాయా? మాట్లాడలేదు అబ్బాయి. ఎక్కువ ఎక్కువ ఇవ్వకు, కొన్ని కొన్ని ఇవ్వు, ఎక్కువైతే మళ్ళీ తిరగడం కష్టం. తీసుకోండి, తీసుకుని ఎట్లా చూపించండి పాప. త్వరగిచ్చేయాలి, త్వరగిచ్చేయాలి. బోలో యేసు మహారాజుకు. సంతోష సంతోష బైబిల్ మిషన్ మహాసభలు మీ దగ్గర అమ్మా, మీ బ్యాగుల్లో ఉంటే, మీ బైబిల్లో ఉంటే ఒకసారి తీయండి, లేనోడికి ఇవ్వండి, ఉన్నవాడు తీసుకోకండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది.
ఆనంద ఆనంద బైబిల్ మిషన్ మహాసభలు.
ఆ పట్టుకోండి అట్లా, త్వరగా త్వరగా. Happy happy Bible mission meetings,
Merry merry Bible mission meetings,
merry merry Bible mission meetings.
happy happy Bible mission meetings.
బోలో యేసు మహారాజుకు. గట్టిగా త్వరగిచ్చేయాలి, త్వరగిచ్చేయాలి, త్వరగిచ్చేయాలి. పట్టుకోవాలి, పత్రికలు పైకి పట్టుకోవాలి. ఏదో పేషెంట్ లేక పట్టుకున్నారు చేతులు, ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చినట్లు కొంచెం పైకి ఉండాలి. వస్తారా మీరు? వస్తారా మహాసభలకి? వస్తారా? వస్తారా మీరు? వస్తారా మహాసభలకి? వస్తారా?
వస్తాము మేము వస్తాము మహాసభలకు వస్తాము, వస్తాము మేము వస్తాము మహాసభలకు వస్తాము.
వస్తాము మహాసభలకి. చూస్తారా మీరు? చూస్తారా మహాసభలను? చూస్తారా? చూస్తారా మీరు? చూస్తారా మహాసభలను? చూస్తారా?
చూస్తాము మేము చూస్తాము మహాసభలను చూస్తాము, చూస్తాము మేము చూస్తాము మహాసభలను చూస్తాము.
చూస్తాము మేము చూ బోలో యేసు మహారాజుకు.
సంతోష సంతోష బైబిల్ మిషన్ మహాసభలు.
ఆనంద ఆనంద బైబిల్ మిషన్ మహాసభలు, సంతోష సంతోష బైబిల్ మిషన్ మహాసభలు, ఆనంద ఆనంద బైబిల్ మిషన్ మహాసభలు.
Happy happy Bible mission meeting.
Happy happy merry merry Bible mission meetings. Happy happy Bible mission meetings. Merry merry Bible mission meetings. కొద్దిగా
బోలో యేసు మహారాజుకు.
జై.
అందరూ పైకి పట్టుకోవాలి, అందరూ పైకి పట్టుకోవాలి. ఈ లైవ్ చూచేవారు కూడా మీ చేతిలో పత్రిక ఉందనుకోండి, అనుకుని పరిగెత్తుకుని రండి. మిమ్మల్ని తీసుకెళ్తున్నాం అనుకోండి, తీసుకెళ్తారా నన్ను తీసుకెళ్తారా అనండి అని పాడేసుకోండి. మేమేమో తీసుకెళ్తాము తీసుకెళ్తాము మహాసభలకు తీసుకెళ్తాం, తీసుకెళ్తారా తీసుకెళ్తారా మహాసభలకు తీసుకెళ్తారు, తీసుకెళ్తాము తీసుకె మహాసభలకు. ఎవరైనా ఛార్జీ లేకపోతే మీరే తీసుకురండి, మాకు లేదంటే రండి తీసుకెళ్తామని చెప్పేసానండి. బోలో యేసు మహారాజుకు. Happy happy Bible mission meetings,
Merry merry Bible mission meetings.
merry merry Bible mission meeting.
Happy happy Bible mission meetings.
అలా పట్టుకోండి, అలా పట్టుకుని కళ్ళు మూసుకోండి. అందరూ చెప్పండి, పైకి పట్టుకోండి. దేవా, బైబిల్ మిషను ఎనభై ఏడవ మహాసభలు ఘనముగా అద్భుతకరముగా జరిగించబడుటకు సహాయము చేయండి.
దేవా మీకు
దయగల తండ్రి, మహాసభల కొరకై ఇక కేవలం ఒక్క వారం ఉండగా వచ్చే సోమవారం నుండి ఎన్నో పనులు, సభల పనులు జరిగిపోయేటట్లు చేయండి, ఆశీర్వదించండి. చక్కటి వాతావరణం, విస్తారమైన జనాలు మీకు కిరీటం పెట్టేటట్లు, క్రమశిక్షణగా జరుగునట్లు, ఏ ప్రమాదములు వాటిల్లకుండునట్లు కాపాడి కృప చూపి ఆశీర్వదించమని, బలపరిచి మేఘమెక్కించమని, సభలకి ఎన్ని లక్షలు సొమ్ము కావాలో దయచేయమని, దీవించమని, ఎన్ని బియ్యము కావాలో దయచేయమని త్వరగా వచ్చుచున్న యేసు ప్రభు నామమున వేడుకొనుచున్నాం తండ్రి. మరనాత. మన రాయలసీమ నుంచి ఒక లారీ బియ్యం బయలుదేరుతున్నాయి, ఓ లారీ బయలుదేరుతుంది. మీలో ఈవేళ ఎవరైనా సోనా మసూర్ సభలకు బియ్యం తెస్తే రాయించారా? ఆ పేర్లు మీ ఫోన్ నెంబర్ వేసుకోండి, గమనించండి. వచ్చే నెల ఏడో తేదీన.